గత మూడు సంవత్సరాలుగా తన సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అని బాధపడుతున్న సతీష్ ఇప్పుడు తన ప్రాబ్లం పరిష్కరించబడుతుంది అంటున్నారు. అసలు ఆయనకు ఆ ప్రాబ్లం ఏ విధంగా పరిష్కరించబడుతుంది ఆయన మాటల్లోనే మనం తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్కారం సతీష్, అసలు మీ సమస్య ఏంటి, ఏం జరిగింది మీరు చెప్పండి.
నమస్తే, నా పేరు టి సతీష్ కుమార్, సంగారెడ్డి. నాకు హరిహర ట్రావెల్స్ అని చెప్పి ఒకటి ట్రావెల్స్ ఉంది. అందులో మణిరాజ్ అనేట ఆయన ఒక ఆయన నాకు అప్పుడప్పుడే పరిచయం అయ్యిండు. మన వికారాబాద్కి చెందిన ఆయన. ఆయన వచ్చేసి నా దగ్గర కస్ట కస్టమర్ లాగా వచ్చాడు. కొన్ని రోజులు నన్ను నమ్మించిండు. రెంట్లకు తీసుకుపోయి తీసుకొచ్చి అన్ని పేమెంట్లు ఇచ్చాడు, కరెక్ట్ అన్ని టైంకి ఇచ్చిండు. అట్లనే ఒకరోజు వచ్చేసి పులివెందుల దగ్గర ఒకటి గవర్నమెంట్ కాలేజ్ ఉందన్న, ఆ కాలేజ్లో వెహికల్స్ కావాలని అడుగుతారు, ఎంప్లాయీస్ని పికప్ అండ్ డ్రాప్ కోసం అని చెప్పి నా దగ్గరకు వచ్చిండు. ఓకే, జెన్యున్గా ఉన్నాడు కదా అని చెప్పి నేను వెహికల్స్ అయితే ఇచ్చేసిన, అడిగి నమ్మకంతో ఇచ్చిన. అయితే తను ఒక నాలుగు నెలల వరకు నాకు అమౌంట్ అనేది పే చేసిండు. పే చేసిన తర్వాత కొన్ని రోజులకి ఏమైందో తెలియదు, ఐదో నెలల్లో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి వదిలేసిండు ఫోన్. నేను ఇక ఆయన నా ఫో ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి డౌట్లీ నేను అక్కడ వెళ్ళిన, వాళ్ళ విలేజ్కి వెళ్ళిన. ఆధార్ కార్డు ఉంటుంది నా దగ్గర, ఆధార్ కార్డు చూసుకొని వాళ్ళ విలేజ్కి వెళ్ళిన. అక్కడ వెళితే అక్కడ కొంతమందిని అడిగిన, ఇలా మన్రాజ్ నా కార్లో తీసుకెళ్ళండి ఇది అంటే, ఆయన అంతే, అంతకుముందు కూడా చాలామంది కార్లు తీసుకెళ్ళిండు, ఇవ్వలేదు, రెంట్లు ఎగ్గొట్టిండు, వెహికల్స్ కూడా ఇవ్వట్లేదు, అందరికి అట్లనే ప్రాబ్లం చేసిండు, ఇప్పుడు కూడా మా దగ్గర కూడా చేసిండు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు అని చెప్పిండు. చెప్తే నేను ఏం చేసినా సరే అని చెప్పి ఇది ఏదో పెద్ద స్కామ్ ఉందని అనిపించి నేను సంగారెడ్డి టౌన్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్లో ఇట్లా సో అండ్ సో పర్సన్ ఇట్లా తీసుకెళ్ళిండు, నా వెహికల్స్ ఇవ్వట్లేదు సార్, జర నాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత వాళ్ళు అతన్ని వెతకడంలో ఉంటే నేను నా సొంతంగా నా వెహికల్స్కి జీపీఎస్లు ఉండే
ఎన్ని వెహికల్స్ అమ్మా నీయి?
అప్పట్లో, నా మొత్తం ఎయిట్ వెహికల్స్,
ఎయిట్. నీ ఓనేనావి?
అందులో రెండు నావి, మిగతా కొన్ని లీజ్కి ఉన్నాయి, కొన్ని కంటిన్యూ ఫైనాన్స్లో లీజ్కు తీసుకున్న వెహికల్.
లీజుకి తీసుకు. మరి వాళ్ళు ఊరుకున్నారా లీజుకి తీసుకున్న వాళ్ళు?
వాళ్ళు ఊరుకోలేరు, వాళ్ళు కూడా నాకు అంటే ఇప్పుడు వాళ్ళు నన్ను నమ్మి వెహికల్స్ ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళకి రెండు టైం టు టైం ఇవ్వాలి. అట్లా కొన్ని రోజులు నేను ఇచ్చిన. నాకు ఆ కొన్ని రోజులే అంటే వీళ్ళు ఏం చెప్తుండే అంటే, ఎవరైతే నా వెహికల్స్ తీసుకెళ్ళిన మన్రాజ్ ఏంటంటే రెండు నెలలలో వస్తాయి, మూడు నెలలు వస్తాయి, జర టైం ఇవ్వు అంటే, ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు నేనంటే ఆగుతా, ఫైనాన్స్ నాది కాబట్టి ఆ ఫైనాన్స్ ఏవైతుందో ఏమైనా కేసెస్ అయినా చెక్ బౌన్స్ అయినా నాకే వర్తిస్తాయి కాబట్టి నేను వాళ్ళని ఫేస్ చేయగలుగుతా, కానీ అదర్ పర్సన్స్ అయితే ఫేస్ చేయరు, ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మిచ్చారు వెహికల్స్. నేను అదే నమ్మకంతో ఈయనకి ఇచ్చిన. ఈయన తీసుకుపోయి అక్కడ పెట్టేసి నన్ను మోసం చేసేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు పేమెంట్ ఇష్యూలో. నేను అప్పటికే చాలా అంటే ఈ సమస్య మూడు సంవత్సరాల నుంచి నాకు దగ్గర దగ్గర యాభై నుండి అరవై లక్షలు అప్పు అయిపోయింది. ఎందుకంటే నేను ఆ ఈఎంఐలు కట్టడానికి నా ఈ కార్లో ఈఎంఐలు అవి కాకుండా నాకు కూడా కొన్ని సొంత కార్లు ఉన్నాయి. వీటిని నేను తాకట్టు పెట్టి తెచ్చుకోవడం, వాళ్ళకి వీళ్ళకి టెన్ పర్సెంట్కి ఫైవ్ పర్సెంట్కి ఇంట్రెస్ట్కి డబ్బులు తీసుకొచ్చి కట్టడం, ఇవన్నీ ఏమైపోయినాయంటే నేను ఇంట్రెస్ట్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా పైసలు కట్టాలి, ఏవైతే ఇంట్రెస్ట్కి నేను డబ్బులు తీసుకున్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టాలి, మళ్ళీ కార్లో ఈఎంఐలు కట్టాలి, ఇక్కడ ఓనర్ల టార్చర్, అక్కడ నుంచి అన్ని విధాలుగా నాకు టార్చర్ అయిన ఉండే.
మరి ఎలా చేసుకుంటా వచ్చావు అంత టార్చర్ పడే?
నేను ప్రతి నెల అప్పే చేయాలి, ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. టెన్ పర్సెంట్కో ఫిఫ్టీన్ పర్సెంట్కో లేదు, తనలా నిజాలు మాట్లాడుకోవాలి కాబట్టి నేను కూడా కొన్ని మిస్టేక్స్ నేను కూడా చేసిన. తనలాగే నాకు సంబంధించిన కార్లను కూడా కొంతమంది దగ్గర తాకట్టు పెట్టేయాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు అది రిస్కీ ఉండే ఆ మూమెంట్. ఎట్లా అంటే ప్రతి నెల నేను అప్పులు కట్టాలి, ఎటు తిరిగి నేను కట్టాలి అంతే, ఇంకేం ఆప్షన్ లేదు నాకు. ఇంట్రెస్ట్ పైసలు కట్టకపోతే ఇంట్రెస్ట్కి ఇచ్చిన పైసలలో తిడతారు, లేదంటే ఇంటి మీదకి వస్తారు. అట్లీస్ట్ ఈఎంఐలు కట్టడానికన్నా ఏమైనా చేద్దామంటే నా దగ్గర కార్లు లేకపోయాయి. ఎందుకంటే అప్పటికే నేను తాకట్టు పెట్టేసాను. నాయే కాదు, నేను కూడా వేరేలో పెట్టిన. ఎందుకంటే నాకు ఏ అర్థం కాని సిచ్యువేషన్, ఇక్కడ నుంచి వీళ్ళు వస్తారు, అక్కడ నుంచి వాళ్ళు వస్తారు, అక్కడ ఎక్కడ చూసినా నాకు నేను ఒక బావిలో పడ్డా అనుకున్నా. ఇక నేను బయటికి రాలేని బావి లెక్క మార్చుకున్నా, నేనే మార్చుకున్నా దాన్ని.
మరి మీ పేరెంట్స్కి తెలుసా నువ్వు ఇట్లా చేసింది?
నా పేరెంట్స్కి నేను ఈ సమస్య ఇట్లా నా కార్లు పోయినాయి అనగానే నేను మా పేరెంట్స్ని ఫస్ట్ దూరం చేసుకున్నాను. ఎందుకు అంటే వాళ్ళకి నా సమస్య చాలా రిస్కీ అయిపోయింది. నేను ఆ సమస్యని సార్ట్అవుట్ చేసుకుందామని నేను అనుకున్నా, కానీ అది మా నాన్నకి, అమ్మ నాన్నకి, మరి మా అన్నయ్యకి అందరికీ చాలా ఇబ్బంది పెట్టేసారు అందరు. లోకల్ పేరెంట్స్ సంగారెడ్డిలో ఉన్నారు.
మీ పేరెంట్స్ ఎక్కడుంటారు? సంగారెడ్డి.
గత మూడు సంవత్సరాల తర్వాత నేను వన్ ఇయర్ నుంచి, మూడు సంవత్సరాల క్రితం కూడా నేను బయటనే ఉన్నా. ఇప్పుడైతే మొత్తానికి నా పేరెంట్స్కి దూరం అయిపోయాను మీన వల్ల. నన్ను నన్ను చాలా హింస పెట్టారు సంగారెడ్డి.
ఎన్ని ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్న పేరెంట్స్కి?
వన్ ఇయర్ నుంచి అయితే ఉన్నా. ఖాళీ ఫోన్లో కాల్స్ మాట్లాడతా, వాట్సాప్లో కాల్ మాట్లాడతా, వీడియో కాల్స్ అంతే. ఇంతకు మించి నా దగ్గర మా డాడీ వాళ్ళ దగ్గరికి
అయితే నీ నీకైనా వెళ్ళాలి అనిపించలేదు మీ పేరెంట్స్ దగ్గరికి?
నాకు ఎన్నోసార్లు వెళ్ళాలనిపించింది, నా బాధ చెప్పుకోవాలనిపించింది, దగ్గర ఉందామని ఎన్నోసార్లు ట్రై చేసిన, ఎంత చేసినా నన్ను లోకల్లో సంగారెడ్డిలో చాలా అంటే చాలా టార్చర్ పెడుతుండే. అట్లీస్ట్ నేను ఈ సమస్య నుంచి బయటపడాలంటే వేరే వాళ్ళ దగ్గర లీజ్కి కార్లు తీసుకొచ్చి నడిపించుకుందామని కూడా ట్రై చేసిన. అయితే నా దగ్గర ఉన్న కొంతమంది ఏంటంటే ఆ వెహికల్స్ని గుంజుకపోవడం, ఆ ఓనర్లకి నేనే తాకట్టు పెట్టినా అని చెప్పడం, ఇవి చేశారు. కానీ నేను పెట్టిన విషయాలలో నేను నిజాయితీ చెప్తున్నా, నా వెహికల్స్ ఏదైతే నేను నా వెహికల్స్ పెట్టి తీసుకున్నా, నేను నన్ను నమ్మి పైసలు ఇచ్చి నన్ను మీరు ఇచ్చారని చెప్పి నేను అబద్ధ మీరు నాకు ఇచ్చి తప్పు చేసిరని నేను మాట్లాడతలేను. నన్ను ఆ టైంలో ఆదుకుర్రు, కానీ నాకు కొద్దిగా టైం ఇచ్చేది ఉండే. నేను కడతానే అంటున్నా, ఇప్పటికి కూడా నేను కడతానే చెప్తున్నా. కట్టా, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని నేను మాట్లాడేది లేదు, ఏం లేదు. కొద్దిగా టైం నాకు, ఎందుకంటే నాది కూడా పూట గడవాలన్నా అని నేను ఏదైనా పని చేయాలి. నన్ను ఏదైనా పని చేసుకోవడానికి మీరు ఛాన్స్ ఇస్తేనే నేను కట్టుకుంటా అని నేను మాట్లాడినా. అయినా వాళ్ళు వినలే వినలేరు.
వినలేదు. మరి నువ్వేం పని చేసుకోలేదు ఇంకా తర్వాత?
నన్ను ఎక్కడ పని చేయనీయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నా అంటే ఆడికి వచ్చి గొడవలు పెట్టుకోవడం. నన్ను ఒక వాషింగ్ సెంటర్ ఉంటుంది, పేరు నేను చెప్పలేను. ఆ వాషింగ్ సెంటర్లో కొన్ని రోజులు పని చేసుకున్నా. నాకు అక్కడ ఓనర్ కానీ ఇంకొక అతను నాకు తెలిసిన అతను నాకు చాలా హెల్ప్ చేసారు. నాకు డబ్బుల విషయంలో కానీ, నా ఇంటికి ఏదైనా ప్రాబ్లం వస్తే నన్ను ఒక సొంత అన్నదమ్ముల లెక్క చూసుకోరు. ఇక లాస్ట్కి వచ్చి వాళ్ళని కూడా ద్రోహం చేసిన వాడిని అయిపోయినా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పైసలు నేను తిరిగి ఇవ్వలేని పొజిషన్ నాది. ఎందుకంటే ఇప్పుడు నాకు నా ఆస్తి, నాకు ఆస్తి పాస్తులు ఏం లేవు. నా ఆస్తుల్లో నేను సంపాదించుకుంది, ఆ సంపాదించుకున్న ఆస్తి కూడా నాకు నా ఫ్రెండ్సే హెల్ప్ చేసి వెహికల్స్ ఇప్పించారు. ఇన్ని చేసుకున్న అందరు నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ కూడా నన్ను దొంగ అన్నారు. నాకు ఎవరైతే సపోర్టివ్గా నిలబడి అప్పట్లో టూ ఇయర్ ఒక three years back నేను నేను మామూలుగా టైలర్ పని చేసుకుంటుండే ముందు, అలా లేడీస్ టైలర్ నేను.
three years back ఓకే
ఇవన్నీ కాకుండా అందరూ మంచిగా రిచ్గా బతకాలి అని చెప్పి అందరు సెటిల్డ్ ఉన్నారు.
బతకాలని అనుకున్నాను. ఇప్పుడు ఫ్రెండ్స్ అంతా కలిసి నువ్వు కార్లు తీసుకున్నావా?
నేను వాళ్ళ దగ్గర అడిగి కొంతమంది దగ్గర అప్పు తీసుకొని, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి కొంత అప్పు తీసుకొని, నాకు సంబంధించిన కొంతమంది దగ్గర నుంచి అప్పు తీసుకొని నేను కార్లు తెచ్చుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళకు నాకు వచ్చిన ప్రాఫిట్లో కొద్దిగా ఇచ్చి నేను కొద్దిగా తీసుకుంటుండే, ఈఎంఐలు కట్టుకుంటుండే. అంతవరకు నా హ్యాపీగా నడిచింది. ఈయన ఎట్లయితే నా కార్లు తీసుకెళ్ళిండో, ఆ తీసుకెళ్ళిన తర్వాత చాలా సమస్యలలోకి వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు వెళ్తే నాకు ఆ కార్లు ఇప్పించిన వాళ్ళకు నేను ప్రాఫిట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మి అన్ని లక్షలు ఇప్పుడు సొంత అన్నదమ్ములు కూడా పెట్టరు.
అవును, ఇవ్వాలి.
అట్లాంటిది నాకు హెల్ప్ చేసి నా కార్లు అన్నీ ఇప్పించారు. అన్నీ అన్నీ సాఫీగా నడిచినాయి. ఈ తను వచ్చేసి నా లైఫ్ని మొత్తం డిస్టర్బెన్స్ చేసి వదిలేసిండు. వదిలేసిన తర్వాత కొన్ని రోజుల దాకా నేను వెతుకుడు, అక్కడ నా కార్లు ఎక్కడ ఉన్నాయని తీరా ఆరాధిద్దామని చెప్పి ఆ జీపీఎస్లతోని వేంపల్లి పోయినా నేను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెహికల్స్ నా దగ్గర చెప్పి తీసుకుపోయింది ఏంటంటే పులివెందుల మెడికల్ కాలేజ్లో యూజ్ చేస్తామని చెప్పి. తీరా నేను అడ్రస్ ఐడెంటిఫై చేయడానికి పోతే అవి వేంపల్లిలో దొరికినాయి. ఎవరి దగ్గర అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ మెంబర్స్ దగ్గర నా వెహికల్స్ దొరికినాయి. వాళ్ళందరూ వైసీపీకి సంబంధించిన వాళ్ళే. అప్పుడు కార్యకర్తలు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు అందులోనే. అయితే ఆ మూమెంట్లో నేను ఎన్నిసార్లు పోయినా నన్ను ఇబ్బంది పెట్టారు, కొట్టిరు, తిట్టుడు అన్నీ చేసారు. కానీ నాకు అప్పుడు ఎటువంటి న్యాయం కూడా జరగలేదు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇక నేను కొన్ని రోజుల క్రితం ఇట్లనే నేను ఆలోచించి ప్రభుత్వం చేంజ్ అయింది కదా అని చెప్పి అక్కడ మంగళగిరి గ్రీవెన్స్లో కొంతమందిని కలిసిన, అయినా నా ప్రాబ్లం సార్ట్అవుట్ కాలే. అంటే
ఇట్లా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే నువ్వు పేరెంట్స్తో మాట్లాడాలి కదా, సాల్వ్ చేస్తారు కదా, కొంత సాల్వ్ చేస్తూ వస్తారు కదా, పేరెంట్స్ అనేది సపోర్ట్ ఉంటుంది కదా.
నా పేరు మీద మొన్న రీసెంట్గా ఐదు ఐదు నెలల క్రితం ప్రభుత్వం చేంజ్ అయింది అనగానే నాకు ఏమైనా న్యాయం దొరుకుతుంది అని చెప్పి నేను ఇక్కడ హెడ్ ఆఫీస్ అయిన మంగళగిరి విజయవాడ దగ్గర వెళ్ళి ఇక్కడ వర్లరామయ్య సార్ అని చెప్పి సార్ ఉండే, ఆ సార్ని కలిసిన. సార్ కూడా చాలా ట్రై చేసిండు, అయినా ప్రాబ్లం సార్ట్అవుట్ కాలేదు. ఏ ఎట్టకేలకి ఎన్నిసార్లు ఎన్నిసార్లు పోయినా ఇదే అవుతుందని చెప్పి నాకు ఈ ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతలేదని చెప్పి ఇట్లనే ట్విట్టర్లో కొంతమంది స్టూడెంట్స్ మళ్ళీ చాలామంది వాళ్ళ బాధలని లోకేష్ సార్కి ట్వీట్ చేసి చూస్తే సార్ తొందరగా రెస్పాండ్ అయ్యి ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తారు అని చెప్పి తెలిసి అర్థమైంది నాకు. నేను కూడా ఏం చేసిన, ఒకరోజు ట్విట్టర్లో నా ప్రాబ్లం మొత్తం నేను సార్కి చెప్పుకున్నా, నా బాధ చెప్పుకున్నా, ఇట్లా ఇట్లా జరిగింది సార్ అని చెప్పి. సార్ అది దానికి స్పందించి కొన్ని గంటల్లోనే నాకు రెస్పాన్స్ దొరికింది. అక్కడ ఒక టీం మొత్తం కలిసి నాకు కాల్ చేశారు, ప్రాబ్లం ఏంది ఏంది అని మొత్తం టోటల్ కనుక్కొని ఒక రోజు టైం పట్టింది. రెండో రోజు నుంచి ఆ టీం మెంబర్స్ అందరు నాకు నా గురించి పనిచేయడానికి ముందట్టుకొచ్చారు. చాలా అంటే చాలా, అసలు నేను త్రీ ఇయర్స్ నుంచి నా ఏదైతే నా ప్రాబ్లం ఉందో ఆ దాంట్లో ఆ ప్రాబ్లం నుంచి నేను బయట పడతానో లేదో కూడా నాకు తెలియని సిచ్యువేషన్లో ఉండే. నేను అసలు నా కార్లు వస్తాయన్న నమ్మకం కూడా లేకుండే. అట్లాంటిది నన్ను వాళ్ళు ఎన్ని ఫిఫ్టీన్ డేస్లో నా కార్లు నాకైతే అప్పచెప్పేసారు. ఫిఫ్టీన్ డేస్లో అక్కడ ఎస్ఐని, సిఐని, కడప పోలీస్ వాళ్ళని అందరికీ కాంటాక్ట్ అయ్యి నా ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసి నా చేతిలో మళ్ళీ నిన్న ఒక ట్వంటీ నైన్త్ రోజు నా కారు నా చేతిలో అప్పచెప్పేసారు.
గత ప్రభుత్వం పోలీస్ స్టేషన్ చర్యలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పోలీస్ స్టేషన్ చర్యలు ఎలా ఉన్నాయి, ఎలా సాల్వ్ అయ్యాయి మీ ప్రాబ్లం?
గత మూడు సంవత్సరాల క్రితం నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడైతే నన్ను బయటే నిలబెట్టారు, నా ఎంబడి వచ్చిన పోలీసు వాళ్ళని బయట నిలబెట్టారు. అసలు రెస్పాన్స్ లేకుండే, అసలు ఏం అసలు పట్టించుకోలేరు. ఎంత దాకా వెళ్ళారు అంటే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కొట్టేదాకా వెళ్ళిపోయారు, తిట్టేదాకా వెళ్ళిపోయారు, అన్నీ చేసారు. టోటల్ నా మీద ఎన్నిసార్లు ఏం చేస్తే భయపడతానో అన్ని తీర్ల నన్ను భయపెట్టించేసారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం తర్వాత నేను పోయి కంప్లైంట్ ఇచ్చిన లోకేష్ సార్కి ట్విట్టర్లో చేసిన తర్వాత తొందరగా స్పందించి నన్ను అప్పుడు తిట్టిన వాళ్ళే అదే పోలీస్ శాఖ వాళ్ళు ఆడ నన్ను లోపల పిలిచి, నా వెంబడి వచ్చిన వాళ్ళని కూడా లోపల పిలిచి చాలా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వాళ్ళు నా వెంబడి ఉండి వెహికల్స్ లింకి నా చేతిలో అప్పచెప్పడం అయితే జరిగింది. కాబట్టి నేను నా ప్రాబ్లమ్ని ఇంత తొందరగా సార్ట్అవుట్ చేసినందుకు నేను లోకేష్ సార్ని పర్సనల్గా కలవాలి, కలిసి కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నా. కానీ ఆ అవకాశం వచ్చినప్పుడు వెళ్ళాలని నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడైతే నేను ఏమనుకుంటున్నా అంటే లోకేష్ సార్కి నా జన్మ జన్మలు నేను రుణపడి ఉంటా. మీరు లేని నేను లేను. అసలు నా ప్రాబ్లమే సార్ట్అవుట్ కాదన్న ఆశలు వదిలేసుకున్న తర్వాత నాకు నా ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసినందుకు సార్ మీకు నా జన్మ ఎన్ని రోజులు నేను ఉంటాను అన్ని రోజులు రుణపడి ఉంటాం. నా కుటుంబంతో సహా మీకు రుణపడి ఉంటాము. నాకు ఈ లైఫ్ ఇచ్చినందుకు, ఎందుకు ఈ లైఫ్ ఇచ్చినందుకు అని అంటున్నా అంటే నేను ఎదుర్కొన్న సమస్యలు అట్లాంటివి కొన్నిసార్లు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నా. నా ఆశలన్నీ బుడగొట్టుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా నేను మీ దగ్గరకు వస్తే నాకు పదిహేను రోజుల నా సమస్యను క్లియర్ చేసారు సార్. మీకు మాత్రం నా కుటుంబంతో సహా మీకు రుణపడి ఉంటాం sir.
Okay, thank you.
Thank you.